ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో 201, 202, 203 లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా 201, నీ మాట శాసనం స్వామి. వెంకయ్య స్వామివారు అలా 1959వ సంవత్సరంలో రాజపద్మాపురంలో సంచరిస్తూ ఆయా ప్రాంతాల్లో గుండం వేసి మరలా ఆ ప్రజల కోసం కొంతకాలం అక్కడే ఉండి చుట్టుప్రక్కల మారుమూల పల్లెల్లో కూడా తిరిగారు. స్వామివారు ఎప్పుడెక్కడికి వెళ్ళేవారో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. ఒకసారి స్వామివారిని కలవడానికి కొంతమంది భక్తులు వచ్చారు. అప్పుడు ఊరి చివర తాటి చెట్ల దగ్గర ఒక తాటి చెట్టు క్రింద గుండం వేసి ఉంది. కానీ స్వామివారు మాత్రం కనిపించలేదు. అందరూ భయపడ్డారు. స్వామివారికి ఏమైందో అని అంతా వెతికారు. ఎక్కడా కనపడలేదు. పైనున్న దేవుడికి తెలియాలని ఒకతను ఆ దేవుణ్ణి ప్రార్థించాలని పైకి చూశాడు. స్వామివారు తాటి చెట్టుపై తల క్రిందకు కాళ్ళు పైకి పెట్టి ధ్యానంలో ఉన్నారు. ఆ తాటి చెట్టు క్రింద భక్తులు నిరీక్షిస్తుండడం చూసి క్రిందకు వచ్చారు స్వామి. ఆయన ఎలా వచ్చారో ఎవరికి తెలీదు. ఆ వచ్చిన భక్తులలో ఒకరిది అత్యవసర పరిస్థితి. వారిని ముందుకు పిలిచారు. ఒక వ్యక్తిని పాము కాటేసింది. నోట్లో నుంచి నురుగు వస్తోంది. ఇంక బ్రతికే అవకాశం లేదని వాళ్ళు స్వామివారిని ఇంటికి తీసుకువెళ్లాలని వచ్చారు. స్వామి దారమిచ్చి, ఇది కట్టి 108 సార్లు వెంకయ్య పేరు చెప్పండి, తగ్గిపోతుంది అన్నారు. వాళ్ళు వెళ్ళి అలాగే చేశారు. అతను పాము కాటు నుండి తేరుకున్నాడు. కుతుంబాకంలో ఒకచోట 7 దుత్తల బంగారు ముంతలున్నాయి. వాటి గురించి స్వామివారిని అడగాలని వచ్చారు ఒకరు. అయ్యా, అష్టదిక్పాలకులకు జీతాలు లేకపోతే పైవాళ్లు ఇచ్చేశారయ్యా, అక్కడేం లేవు అని చెప్పారు స్వామి. అనేక మంది స్వామివారిని గుప్తనిధుల గురించి అడిగితే ఎప్పుడూ ప్రోత్సహించేవారు కాదు స్వామి. కష్టాన్ని నమ్ముకుని జీవించమని చెప్పేవారు. అయాచిత ధనం కోసం ప్రాకులాడటం పాపమని హితవు చెప్పారు స్వామి. సుబ్బమ్మ అనే భక్తురాలు వచ్చి సంతానం గురించి అడిగితే, అమ్మా, నీకు మగబిడ్డ రైలు పెట్టెలో పుడతాడు, ఆయనకు రైల్వే డిపార్ట్మెంట్ చాలా బాకీ ఉంది, ఏం పర్వాలేదు అని దీవించారు. ఆమెకు అనుకోకుండా స్వామివారు చెప్పినట్లుగా రైలు పెట్టెలోనే ప్రసవం అయింది. ఆ పిల్లవాడికి 19వ సంవత్సరం వయసు రాగానే రైల్వేలో ఉద్యోగం వచ్చింది. స్వామివారి మాట శిలాక్షరాలు కదా. స్వామివారిని ఆరాధిస్తూ ఉన్న పెమ్మసాని సుబ్బరామనాయుడికి మూడు దారుల దగ్గర నిన్ను పైవాళ్లు తీసుకుని పోతారయ్యా అన్నారు స్వామి. స్వామి చెప్పినట్లుగానే మూడు రోడ్ల కూడలిలో యాక్సిడెంట్లో సుబ్బరామరాయుడు చనిపోయాడు. ఆ గ్రామంలో ఒక వినాయక దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం కడతారని స్వామి చెప్పారు. అప్పటి నుండి ఈ గ్రామంలో అభివృద్ధి బాగా జరుగుతుందని కూడా చెప్పారు. అలాగే జరిగింది. ఇలా వెంకయ్య స్వామివారి లీలలు ఆ ప్రాంతంలో ప్రతి ఇంట్లో నేటికీ వినిపిస్తున్నాయి. ఆ భక్తులు నేటికీ స్వామివారిని భక్తి శ్రద్ధలతో నిత్యం ఆరాధిస్తున్నారు. స్వామివారి అనుగ్రహంతో ఆ ప్రాంతంలో ఉన్న పొలాలన్నీ కూడా చక్కటి పంట పొలాలయ్యాయి. ఆ గ్రామాలన్నీ కూడా నేడు పాడి పంటలతో కళకళ్లాడుతున్నాయి. 202. ఇలవేల్పు. వెంకయ్య స్వామివారిని నమ్మి తమ జీవితాంతం వారు చెప్పినట్లుగా జీవించిన అంకిత భక్తులు కొంతమంది ఉన్నారు. వారిలో కొర్రకటి బుజ్జయ్య ఒకడు. ఇతనితో స్వామివారు, నీకు వివాహం సరిపడదు కదయ్యా అంటే ఇతను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. స్వామివారి దగ్గరే ఉండి గొలగమూడిలో నివసిస్తూ వచ్చిన భక్తులకు చీటీలు వ్రాసివ్వడం, స్వామివారి గుండానికి కట్టెలు తేవడం మొదలైన సేవలలో పాలు పంచుకునేవాడు అతను. ఇతనికి ఒక చెల్లెలుంది. ఆమె పేరు పద్మావతి. ఆమె వివాహం గురించి స్వామివారిని అడిగాడు. స్వామి మౌనంగా ఉన్నారు. ఆమె పెళ్ళి మీరే జరిపించాలి స్వామి. కుటుంబంలో ఉన్నది ఒకే ఒక్క ఆడపిల్ల. ఆ బాధ్యత తీర్చడం నా కర్తవ్యం. మీరే ఎలాగైనా మార్గం చెప్పండి స్వామి అని వేడుకున్నాడు. ఎందుకంటే అంతకుముందు బుజ్జయ్య పెళ్లి కోసం అడిగితే, అయ్యా ఆ ఇంట్లో పచ్చని తోరణం కట్టేది లేదు అన్నారు స్వామి. అందుకని స్వామివారిని ఆశ్రయిస్తే ఆ దోషానికి పరిహారం చెప్పి తన సోదరి వివాహం చేస్తారని స్వామివారిని గట్టిగా పట్టుకున్నాడు అతను. అలాగైతే కంచి వరదరాజుల స్వామివారి దేవాలయంలో పెళ్లి చేయాలయ్యా అన్నారు స్వామి. మీ చేతుల మీదుగా జరిపించాలి స్వామి అని అతను ప్రార్థించాడు. స్వామి అంగీకరించారు. నంబూరు బుజ్జయ్యతో పెండ్లి నిశ్చయమైంది. అది కూడా స్వామివారిని అడిగే ఖాయపరుచుకున్నారు. కంచిలో పెండ్లి ఏర్పాట్లు జరిగాయి. స్వామివారు కూడా వెళ్ళారు. స్వామివారు పెళ్లి సమయంలో అందరిలాగా బంధువులతో పాటుగా కూర్చోకుండా పెళ్లి మండపం ప్రక్కన కూర్చున్నారు. సేవకులను పిలిచి ఒక రూపాయి కర్పూరం తెమ్మని చెప్పారు. వాళ్ళు తెచ్చిచ్చారు. స్వామివారు పెండ్లి ముహూర్తం సమయంలో అక్కడ పెండ్లి జరుగుతుంటే ఇక్కడ కర్పూరం వెలిగించి ఒక్కొక్క బిళ్ళ వేస్తున్నారు. సరిగ్గా ముహూర్తం సమయానికి బుజ్జయ్య వచ్చి స్వామివారిని తీసుకుని వెళ్ళాడు. స్వామివారు ఆ నూతన వధూవరులను ఆశీర్వదించారు.
ఆ విధంగా వాళ్ల పెండ్లి స్వామి దగ్గరుండి జరిపించారు. ఆమెకున్న దోషాన్ని కర్పూరం వెలిగించి తొలగించారన్నమాట. ఎవరి దోషాలు ఎలా తీసేయాలో స్వామివారికే బాగా తెలుసు. తన చెల్లెలు వాళ్ళు ఉండడానికి 2 నిట్టాడుల చిన్న పూరిళ్లు కట్టుకోవాలని బుజ్జయ్య, బావ నంబూరు బుజ్జయ్య వచ్చారు. స్వామివారు నాదం వాయించి ముహూర్తం చెప్పారు. ఆ స్థలంలో వచ్చి గుర్తులు పెట్టి దగ్గరుండి ఇల్లు కట్టించారు. గృహప్రవేశం కోసం స్వామివారిని అడిగితే, అయ్యా అక్కడ గుండం వేసి భజన చేయాలయ్యా అన్నారు స్వామి. సరేనని గృహప్రవేశం రోజు స్వామివారి గుండానికి భజనకు ఏర్పాట్లు చేసుకున్నారు. స్వామివారు వచ్చి గుండం వేశారు. భజన జరుగుతుంది. ఇంతలో పెద్దగా అరిచిన కేక వినపడింది. నంబూరు బుజ్జయ్యను తేలుకుట్టింది. భక్తులు భయంతో బయటకొచ్చారు. అప్పుడు స్వామివారు, అయ్యా కాస్త పసుపు కుంకుమ తెచ్చి అతన్ని గుండంలో వేయమనండి అన్నారు. అలాగే అతను వేశాడు. ఆ బుజ్జయ్య పసుపు కుంకుమ వేసి నమస్కరించుకోగానే నొప్పి కాస్త పోయింది. ఆ తేలు కూడా మరి కనిపించలేదు. ఆ విధంగా ఆ స్థలంలో ఉన్న చెడును చిన్న బాధ అనుభవించేలా చేసి నివారించారు స్వామి. తరువాత వాళ్ళు మరి ఏ ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవించారు. ఇలా స్వామివారిని తమ ఇంటి ఇలవేల్పుగా భావించి గొలగమూడిలో ఇంకా అనేక గ్రామాల్లోనూ కూడా నిత్యం ఆరాధిస్తున్నారు. ఒకసారి ఒక సద్గురువును ఆశ్రయించి వారిని నమ్మి జీవితం పగ్గాలు వారికి అప్పగిస్తే ఎలాంటి ఇబ్బందులున్నా ఆ కుటుంబం మొత్తానికి ఆ గురువు యొక్క రక్షణ లభిస్తుంది. కొన్ని లక్షల మందికి వెంకయ్య స్వామి ఇంటి ఇలవేల్పుగా ఇష్టదైవమై నిత్యం పూజలు అందుకుంటున్నారు. 203. ఖండయోగం. భగవాన్ వెంకయ్య స్వామి వారికి అనేక యోగాలు తెలిసినట్లుగా వారి లీలలు ప్రత్యక్షంగా చూసిన అనేక మంది భక్తులు చెప్పారు. స్వామివారు నిరంతరం నాదం వాయిస్తూ ధ్యానంలో ఉండేవారు. వారికి జలస్తంభన, అగ్నిస్తంభన, వాయుస్తంభన విద్యలు తెలుసునని అనుకుంటారందరూ. అయితే ఈ విద్యలు కొంతమంది సాధకులు మాత్రమే చేయగలరు. వారు ఎప్పుడో ఒకసారి ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలాంటి వారు చాలా అరుదుగా చేస్తూ ఉంటారు. స్వామివారికి ఈ సాధనకు ఎలాంటి సంబంధం లేదు. స్వామివారు సిద్ధపురుషులు. సిద్ధులు వారి చెంత నాట్యం చేస్తుంటాయి. కానీ ఎప్పుడూ వారు ఆ సిద్ధులను ప్రదర్శించలేదు. తమ తపశ్శక్తి ద్వారా అవసరమైన సమయంలో పంచభూతాలను శాసించారు. స్వామివారు పెన్నబద్వేల్లో ఉండేటప్పుడు కలువాయి గ్రామ వాస్తవ్యులు మహమ్మదీయ భక్తుడైన హుసేన్ సాహెబ్ తరచుగా వచ్చి మంచి చెడులు చెప్పించుకోవడం చేస్తూ ఉండేవాడు. ఇతనిది పెద్ద సంసారం, 8 మంది పిల్లలు. అందరూ ఇతని కష్టం మీదనే ఆధారపడి జీవించేవారు.
ఒకరోజు స్వామివారు పెన్నబద్వేలు గ్రామం దగ్గరలో ఒక గిలకల బావి దగ్గర మామిడి తోపులో గుండం వేసుకుని అక్కడ ఉంటే హుస్సేన్ వచ్చి కలిశాడు. స్వామి, నాకు జీవితం మీద విరక్తి కలిగింది. నేను ఇంటికి పోలేను, ఇంట్లో ఉండలేకపోతున్నాను, మీ దగ్గరనే ఉంటాను, నన్ను అనుగ్రహించాలి అని ప్రాధేయపడ్డాడు. స్వామివారు అతన్ని ఆశీర్వదించి, ఇంటికి వెళ్ళి మళ్ళీ రా, ఈ రోజు నుండి నీకన్నీ మంచి రోజులే కదయ్యా అన్నారు ప్రేమగా. సరే అని అతని ఇంటికి వచ్చాడు. ఇంటి దగ్గర భార్యాపిల్లలందరూ ఏం తెచ్చావు అని అడిగారు. ఏమీ తేలేదనగానే మనసు కష్టపడేలాగా మాట్లాడారు. వెంకయ్య స్వామి నన్ను రమ్మన్నారు, నేను వెళ్తున్నాను, జాగ్రత్త అని చెప్పాడు. వాళ్ళు స్వామిని ఒక పిచ్చివానిగా జమకట్టి అతన్ని కూడా పిచ్చివాడిగా మాట్లాడారు. చేసేది లేక స్వామి దగ్గరకు బాధపడుతూ వచ్చాడు. ఇక్కడ స్వామి దగ్గరకు వచ్చి చూస్తే పరిస్థితి అతి భయంకరంగా ఉంది. స్వామివారి దేహం ముక్కలు ముక్కలుగా ఖండించబడి ఉంది. తల, మొండెం, కాళ్ళు, చేతులు వేరువేరుగా పడి ఉన్నాయి. చుట్టుపక్కల చూశాడు, ఎవ్వరూ లేరు. గుండె పగిలేలాగా ఏడ్చాడు. పరిగెత్తుకుంటూ గ్రామంలోకి వెళ్ళి మసీద్ దగ్గర కొంతమంది ఉంటే వాళ్ళని తీసుకొని వచ్చాడు. తీరా అందరూ వచ్చేసరికి స్వామి గుండం దగ్గర కట్టెలేస్తూ కనిపించారు. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా, ఆ స్వామి ఒక పిచ్చోడు, నువ్వు కూడా పిచ్చోడు అయ్యావు పో, మమ్మల్ని అనవసరంగా కంగారు పెట్టి తీసుకొచ్చావు అని అతన్ని తిట్టి వెళ్ళిపోయారు. ఇలాంటి లీలను షిరిడీ సాయిబాబా వారి జీవిత చరిత్రలో కూడా మనం చూస్తాం కదా. రాత్రిపూట గస్తీ తిరిగే అప్పాబావ్ మసీదులో బాబాగారి దేహం ముక్కలుగా పడి ఉండటం చూస్తాడు. ముందుగా తాను చూశాడు కాబట్టి నేరం తన మీదకు వస్తుందని ఎవరికి చెప్పడు. ఉదయాన్నే వచ్చి చూస్తే బాబావారు మామూలుగా ఉంటారు. అవతార పురుషులకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. వారు సర్వసమర్థులు. ఎక్కువగా షిరిడీ సాయిబాబా, వెంకయ్యస్వామి వారికి ఎన్నో సారూప్యతలు కనిపిస్తుంటాయి. అందుకే సాయిబాబాని స్వామివారు మా సోదరుడు అనేవారు. ఇద్దరూ దత్తస్వరూపాలే. వారిని స్మరిస్తే చాలు మనల్ని అనుగ్రహిస్తున్నారు. హుసేన్ సాహెబు స్వామివారి దగ్గరకు వచ్చి, అయ్యా, ఏంది స్వామి ఈ మాయ? కొద్దిసేపటి క్రితమే నేను ఏదో చూశాను, ఇప్పుడు ఇలా చూస్తున్నాను. మీరు సాక్షాత్తు మమ్మల్ని కాపాడటానికి అవతరించిన దేవుని కుమారులు అని వారి పాదాల మీద పడ్డాడు. అయ్యా, ఇదంతా పైవాళ్లు చేసేదే కదయ్యా, ఈ రోజుతో నీ కీడు రోజులు పోయాయి అని అతనికి 5 రూపాయలు నాణెలిచ్చి జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పారు స్వామి. అతను స్వామివారికి నమస్కరించి ఆనందంగా స్వామివారిచ్చిన డబ్బులు తీసుకుని ఇంటికెళ్ళాడు. జరిగిన దృశ్యాలు అతని కళ్ల ముందు కనిపిస్తున్నాయి. దివ్యానుభూతితో నిద్రపోయాడు.
మరునాడు నెల్లూరు నుండి వాళ్ళ అమ్మాయి అబ్బాయికి మంచి సంబంధాలు వచ్చాయి. స్వామివారి అనుమతి తీసుకుని వాళ్లతో వివాహ నిశ్చయం చేసుకుని కుటుంబం అంతా నెల్లూరుకు మారారు. అప్పటి నుంచి వాళ్ళ జీవితం మారిపోయింది. అతను జీవితాంతం స్వామివారిని నిత్యం ఆరాధిస్తూ స్వామివారి ఆశీస్సులతో సుఖంగా జీవించారు. పిల్లలందరూ కూడా గొలగమూడికి వచ్చి దర్శించుకుంటూ స్వామివారి ఎడల ఇప్పటికీ ఎంతో విశ్వాసం కలిగి ఉన్నారు. ఈ లీలను కలువాయి గ్రామస్తులు ఇంద్యాల చినకాజయ్య కుమారుడు వెంకటేశ్వర్ల ద్వారా సేకరించబడింది. తరువాయి లీలలు మిగతా భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.